అంటే ఇంతకుముందు మహిళలకి ఇప్పుడు వచ్చి ఈడ కుర్చీలో కూర్చొని మాట్లాడి వచ్చిన తర్వాత ధైర్యం ఉంది. కానీ ఒకప్పుడు ఒక వంద వంద సంవత్సరాల క్రితం అట్లా తీసుకోండి, ఎవరైనా గడప దాటి బయటకు వచ్చేది మహిళలు అంటే ఏడు ఉండాలి, వంటలు చేసి పెట్టాలి, బట్టలు ఉతికి పెట్టాలి కదా, మొగడు కొడితే వడాలి, అట్లా తెస్తే తినాలి, లేకుంటే ఉండాలి, అవునా కదా? ఈ సిచ్యువేషన్ అంటే పీడించబడ్డారు అందరు మహిళలు. కాబట్టి అంటే అప్పుడు వాళ్ళకి మంచి ఉండనో చెడు ఉండనో మనకు తెలియదు, అట్లనే ఆనందం ఉండనేమో వాళ్ళకి. మరి అప్పుడు ఆనందమే ఉంటుంది అట్లా. అంటే బయట ప్రపంచం ఏం తెలియకుండా కట్టేసి ఇంట్లోనే ఉన్నట్టు అన్ని నేను తెచ్చి పెడతాను, నాకు వండి పెట్టు, పిల్లల్ని కనిపెట్టు, వాళ్ళని చదువు చదువు, వాళ్ళని గుడి కడుగు, ఇవే కదా చేసే పనులు. దాని నుంచి సమానత్వం రావాలి అంటే ఇప్పుడు మగవాడు ఒక సపరేట్ ఉంటలే, ఆడామె సపరేట్ ఉంటలే కదా, అందరూ ఒక తల్లి పుట్టిన బిడ్డలేగా. కానీ ఇద్దరు సమానంగా ఉండాలిగా, ఉంటలేదు. ఎందుకు? ఎవరిలో లోపం? సార్దా, నాదా, స్వప్న మేడందా, సమీర్దా, ఎవరిది? కుటుంబంలో యజమాని ఎవరిదో వాళ్ళదే తప్పు. ఎవరిది? ఏమంటున్నాం ఫస్ట్ పుట్టినప్పటి నుంచే ఆడపిల్ల అంటే అర్థం ఏముంది? ఆడపిల్ల, ఈడ కాదు. మన వంశోద్ధారకుడు ఎవడు? ఎవరు. అందుకని ఏం చేయాలి? దీనికేమో మంచి వేడి వేడి పెట్టాలి, ఆడపిల్ల కదా. అంటే పుట్టినప్పటి నుంచి ఎవరు వివక్ష చూపెడుతున్నారో చూడండి, ఎవరు చూపెడుతున్నారు? కన్న తల్లే, అవునా కదా? ఆడపిల్ల అంటే ఏముండాలి? చీపురు బట్ట పట్టుకోవాలి, ఎంగిలి గిన్నెలు కడగాలి కదా. ఏమే ఆడపిల్ల రీతి ఉందా అని అంటారు కదా ఫస్ట్. ఆడపిల్ల రీతి అంటే ఏంది? ఏముండాలి? అయ్యో ఒకడు నవ్వితే తప్పేమో, ఒకడు వస్తే ఇంట్లో నవ్వితే తప్పేమో కదా. నవ్వుతావా అందరి ముంగట? అన్ని ఆంక్షలు కదా. బయటకు ఆడుకున్నానికి పోయింది కనిపించలేదు ఒక పది నిమిషాలు, ఏముంటది? ఎటు పోయినా ఏం తిరగానికి అంతే. వీడు బజార్లో తిరగవచ్చు, మగోడు వాడు మగోడు కాబట్టి తిరగవచ్చు కదా.